శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం వేలకు వేలు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ఫీజులు గొంచుతూ అర్హత లేని వారితో విద్య బోధన చేయిస్తున్నారని, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీకి ప్రభుత్వ అనుమతి లేకుండా స్కూల్ నడుపుతున్నారని ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు గాలివీడు ఉపేంద్ర సోమవారం తెలియజేశారు. ఈ విషయంపై కొన్ని పత్రికలలో ప్రచురించడం జరిగింది. వీటికి సంబంధించిన ఎంఈఓ ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు గాలివీడు ఉపేంద్రతో కలిసి మంగళవారం శ్రీ చైతన్య స్కూళ్లను సందర్శించడం జరిగింది. చైతన్య స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులకు కనీస విద్యార్హత కూడా సంబంధించిన సర్టిఫికెట్లను మూడు రోజుల్లో సమర్పించాలన్నారు. ఫీజుల పట్టికను నోటీస్ బోర్డులలో ఉండేలా చూడాలని వారికి తెలియజేశామన్నారు. లేని పక్షంలో శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు. అదేవిధంగా ఎన్ఎస్ జిల్లా నాయకులు గాలివీడు ఉపేంద్ర మాట్లాడుతూ శ్రీ చైతన్య స్కూల్ పరిసరాల్లో చెట్లు వేపుగా పెరిగాయని, అపరిశుభ్రంగా ఉందని, ఇలా ఉండడం వల్ల స్కూల్ లోపలికి విషపురుగులు వచ్చే ప్రమాదం ఉందని, ఏదైనా ప్రమాదవశాత్తు విద్యార్థులకు ఏమైనా జరిగితే శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలియజేశారు.
చాలా పిల్లలు చూడండి సార్. సార్ డిస్పాయింట్ అయింది సార్.
ఎవరు ఏజిఎం ఇతనా మాస్టర్
ఏజము ఏజం ఏజం
అనుకోని
దీన్ని ఈ వాతావరణంలో జరగడానికి జరిగితే దాని రోజు సంబంధించి ఇది చూడండి, లెట్రిన్స్ ఉంది అడుగుతారు, స్మెల్ వచ్చి పిల్లలకి ఇన్ఫెక్షన్ అనేది అయితే పాములు ఏమైనా దూరం సార్.
అది కాదబ్బా, ఇప్పుడు మీరు ఎంతవరకు ఉంది స్థలము?
మరి బురదగా ఉంటే ఇదంతా కొట్టేపిస్తాం సార్. అది బురదగా ఉంటే గుడిసె
మీ స్థలం ఎంతవరకు ఉంది?
సార్. స్థలం ఇది ఈ రాళ్ళ వరకే సార్.
ఆ రాళ్ళ వరకు రాళ్ళు ఇట్లా ఇట్లా
అది కొట్టేపిస్తాం సార్ ఇంకా వాటి వరకు కూడా అది ఆ?
ఇట్లా కాదు, ఇట్లా రాళ్ళు వేసి ఇట్లా చక్కగా వేసి ఈ సరికి ఇట్లా తీసుకోండి, నీట్గా ఉంటుంది. అక్కడ వచ్చేసి ఆ కిటికీ పాములు పడిపోతే
ఆ, ఇది ఇదంతా కొట్టించేసినాం సార్. ఆ రోడ్డు కొద్దిగా నీళ్ళు
అది కాదు.
వాళ్ళు నాకు పూర్తిగా ఐడియా లేదు సార్ స్థలం ఇక్కడ.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో శ్రీ చైతన్య స్కూల్ నందున ఎల్కేజీ యూకేజీ లేదని నడుపుతున్నారని చెప్పేసి నిన్న ఎంఆర్ఓ ఎంఈఓకి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వచ్చి విజిట్ చేశారు. ఈరోజు రుజువైంది. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి National Student Union of India ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా ఇక్కడ చూస్తే చెట్లు కూడా స్కూల్ పక్కన చెట్లు ఎక్కువ పెరిగిపోయి కిటికీలో రావడం జరుగుతుంది. పాములు, తేళ్లు ఇలాంటివి వచ్చి విద్యార్థులను కుడితే, విద్యార్థులను ఏమన్నా కుడితే కరిస్తే దానికి బాధ్యతలు ఎవరని ఈరోజు అడుగుతున్నాము. అలాగే తక్షణమే రేపు ఫీజులు గవర్నమెంట్ అయితే ఏ ఫీజు అయితే బనాయించిందో ఆ ఫీజుల బోర్డు కూడా ఇక్కడ పెట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా కలెక్టర్ గారు కూడా ఈ దృష్టిని తీసుకువెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. దానికి వహిస్తుంది
ఆ, ఈ మీది ఎన్ఎస్సి యూనియన్ ఉపేంద్ర ఆ, గారి ఆ, కంప్లైంట్ మేరకు పాఠశాల సందర్శించడం జరిగింది.
ఎన్ఎస్యు.
మరి ఎంఈ వన్ గారు వారు ఆ, ఆ వర్క్ అడ్జస్ట్మెంట్ మీద ఉండడం చేత నేను రావడం జరిగింది. పాఠశాలలో కొన్ని లోపాలు గమనించడం జరిగింది. ముఖ్యంగా ఎల్కేజీ, యూకేజీ అనేది ఆ, ఆ, అప్లై చేసినా ఉంటున్నారు కానీ అది పర్మిషన్ ఇంకా రాలేదంట. రానందుకు ఖచ్చితంగా క్లాసులు జరగడానికి వీలు లేదు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం. అలాగే ఫీ స్ట్రక్చర్ కానీ, తర్వాత ఈ టీచర్లకు సంబంధించిన వివరాలు ఇవన్నీ కూడా నోటీస్ బోర్డులో లేవు. దానిని కూడా వివరణ అడగడం జరిగింది. దీని మీద వాళ్ళు టూ డేస్లో స్పందిస్తామని చెప్తా ఉన్నారు. టూ డేస్లో స్పందించకపోతే మళ్ళీ డీటెయిల్ ఎంక్వైరీ చేసి.